టీడీపీ పెట్టిన వైసీపీ డిమాండ్ పెట్టలేదు ఆల్రెడీ గత మూడు నెలల నుంచి అలాగే మండల చుట్టూ తిరుగుతున్నాం సెల్ రావడం వెళ్ళిపోవడం మాట్లాడితే మాకు టీడీపీలు ఏం చెప్తే అదే పని చేస్తా అని చెప్తున్నారు వైసీపీ అనబోడికి ఏ పని కూడా పెట్టట్లేదు చాలా ఘోరం చేస్తున్నారు అధికారులు కూడా పెట్టి ఇది కూడా పార్టీ పిల్లలు తీసుకుంటున్నారు ఎక్కడ కూడా ఏ పంచాయతీ గాని ఏ మండలం గానీ ఎక్కడ ఏ నియోజకం కూడా ఇలా జరగలేదు ఎందువల్ల మీరు అధికారులు మరి టీడీపీ అంతే ఇష్టపడి మరి వైఎస్ ఇష్టపడలేదు మాకు వెళ్ళి మా వీఆర్పీని వెళ్తే మాకు పైనుంచి అధికారులు ఎవరికైతే పెట్టమంటే మేము వాళ్ళకే పెడతాము మీరు వెళ్ళి అధికారులతో మాట్లాడుకుని చెప్పారు అధికారులతో వెళ్ళి అక్కడ మనలాస్టే అన్న చేయడం జరిగింది ఆల్రెడీ అక్కడ వాళ్ళకి మీరు నోటీసులు ఇవ్వడం జరిగింది డిమాండ్ కూడా తీసుకున్నారు తీసుకొని కూడా ఏపీ మేడం కానీ ఎంపీడీ మేడం అసలు స్పందిస్తలేదు సర్పంచ్ లకు కూడా లేబర్కి పోనీ సర్పంచ్ లు కూడా వెళ్తే వాళ్ళకి కూడా వ్యాల్యూ ఇవ్వట్లేదు మరి మీరు ఏదో న్యాయం చేస్తారని చెప్పి ఏపీ మేడం అలాగే ఎంపీ దయచేసి కోరుకుంటున్నాము లేవనం మాత్రం దయచేసి ఇబ్బంది పెట్టద్దు మేస్త్రికి రిజిస్ట్రేషన్ చేయలేదు అంటే మా మేస్త్రీలకి రిజిస్ట్రేషన్ చేయలేదు గత ఐదు సంవత్సరాల నుంచి నలుగురు మేస్త్రీలు నాలుగు గ్రూపులు మెయింటైన్ చేస్తారు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆ నలుగురు మేస్త్రీలు రద్దు చేసి టీడీపీకి సంబంధించి మేస్త్రీలు వేసుకొని వాళ్ళకే పని కూడా కల్పించి వైఎస్ఆర్ కల్పించట్లేదు చాలా ఇబ్బంది పెడుతున్నారు ఇది మాకు న్యాయం చేస్తారని దయచేసి ఏపీ మేడం గారిని మరి కోరుకుంటున్నాము మాది మాకుపాలెం మండలం పాడుపాలెం పంచాయతీ నుంచి గత మూడు నెలల నుంచి మేస్తూ రిజిస్ట్రేషన్ చేయమని చెప్తున్నాం ఐదు సంవత్సరాలు బట్టి నలుగురు మేస్త్రిని రిజిస్ట్రేషన్ చేసి ఉన్నాం ఇప్పుడు ఏమైనా రద్దు చేసి చేయమని మూడు నెలల బట్టి జరిగినా సరే ఇప్పటికీ కూడా చేయలేదు అదే విఆర్పి మేడం గారు మొత్తం కలిపి ఒక పార్టీ పరంగానే ఒక పార్టీకి డిమాండ్ పెట్టి ఈరోజు మిగతా వాళ్ళకి మాకు డిమాండ్ చేయడం సబ్స్క్రైబ్ సార్ న్యూస్